మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ప్రజా సంక్షేమం కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని, ముఖ్యమంత్రి సహాయ నిధి పేద ప్రజలకు అండగా నిలుస్తుందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తుందని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం సహాయ నిధితో ప్రజలకు ఆర్థికంగా సహాయం అందించి ఆదుకుంటుందని కోరుట్ల నియోజకవర్గ టీపీసీసీ డెలిగేట్ కల్వకుంట్ల సుజిత్ రావు అన్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధికి సంబంధించి నాలుగు లక్షల పదహారు వేల విలువగల పది చెక్కులను ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి వ్యవసాయ market committee chairman Koona Govardhan, Kisan Congress cell రాష్ట్ర joint coordinator Vakiti Satyam Reddy, T P C C fishermen రాష్ట్ర కార్యదర్శి రుత్త నారాయణ, సేవాదల్ రాష్ట్ర కార్యదర్శి అందె మారుతి, మెట్పల్లి మైనారిటీ మాజీ పట్టణ అధ్యక్షులు కుత్బుద్దీన్ పాషా, కోరుట్ల నియోజకవర్గం youth Congress vice president Kodimala Deepak Raj, youth Congress మండల అధ్యక్షుడు నల్లూరి సాగర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బైండ్ల శ్రీకాంత్, దాసరి మోహన్, తిమ్మాపూర్ మాజీ ఉప సర్పంచ్ సల్ల సునీల్, వేములకుర్తి మాజీ సర్పంచ్ Budatha Sudarshan, youth Congress social coordinator Kanaka Dinesh, నాయకులు మేడి రంజిత్, నేమూరి సురేష్, పిట్టల వెంకటేష్, హరిదాస్, కనక జగన్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీనాథ్, కొడిమ్యాల దీపక్ రాజ్, జక్క చంద్రశేఖర్, జక్క చంద్రశేఖర్, ధర్మారపు రఘు, ఎల్ల గంగాధర్, ఎల్ల గంగాధర్, ఆకు ఈశ్వర్, ఆకు ఈశ్వర్,
అందరు కూర్చోమని పోకు సర్పంచ్ సాబ్ దా.
అడ్డ బోయిన రాజేశుడు,
వాళ్ళందరినీ కూర్చో పోకన్నా అంటే పోకురి.
చిలుకూరి రవీందర్.
రైట్, అందరు కంగ్రాచులేషన్. అందరు వేసుకొని చెక్కులు వేసుకొని వచ్చేస్తే రైట్ మంచిదా? రైట్ వినోద్. రైట్.